హలో ఫ్రెండ్స్, ఈరోజు మాకు బోన్రాయి లోడ్ ఉన్నదని గట్ల మీదకి రాయి వేసుకో రావడానికి కాండ్లమడుగు దగ్గర కోటా ఊరు దగ్గర గుట్టలో ఇంకా లోడ్ వేసుకొని కిందకి దిగుతున్నాము. మొత్తానికైతే లోడ్ వేసాము. వేసిన తర్వాత మా కర్రోడు, నేను, రాయి కొట్టైన విజయ్ అన్న, విజయ్ కుమార్ వాళ్ళు, మేము ముగ్గురము వేసాము. పెద్ద పెద్ద రాళ్ళు కొట్టేశాడు మా అన్న. లోడ్ వేసుకొని దింపుతూ చిన్నగా రావాలి కదా, ఇంక ఎగస్ట్రాకి వేసుకొని ఎగస్ట్రాను రెండో గేర్ వేసుకొని దింపుతా వస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత పైనుంచి కిందకి దిగుతా ఉందో అన్న అయితే. చూడండి చుట్టూ ప్లేస్ ఎంత బాగుందో. ముందర చూడండి, అదే దావ. ఆ దావలో ఇంకా ముందరకు పోతూనే ఉండాల. అలాగే ముందుకు వెళ్తుంటే మనం ఏదన్నా కానీ ఒక బ్రేక్ మీద కాలేసి మామూలుగా బ్రేక్ నమ్ముకోవాలంటే కుదరదు. బ్రేకు క్లచ్ ఎగస్ట్రాకి వేసుకొని డౌన్ దింపుకోగలం. మామూలుగా దింపాలంటే దింపలేం, బండి వచ్చి మన మీద పడుతుంది. పైన ఇంకా దొర్లుకొని కిందకు వచ్చేస్తుంది బండి. ఏదైనా కానీ నెమ్మదిగా ఎగస్ట్రాను థర్డ్కి, ఎగస్ట్రా సెకండ్కి వేసుకొని నెమ్మదిగా దిగుతుంది. మనం అసలు క్లచ్ మీద కాలు పెట్టిన అవసరం కూడా లేదు. చూడండి, గుట్ట దిగుతా ఉంటే దిగుతూ ఉంది. నెమ్మదిగా దిగుతా. చాలా స్లో. ఎగస్ట్రాకి వేసుకొని దింపడా ఉంటే చిన్నగా పోతుంది. బ్రేక్ కూడా అవసరం లేదు, బ్రేక్ మీద కాలు కూడా పెట్టని అవసరం లేదు. దానంతలకు అదే చిన్నగా ఎగస్ట్రాను సెకండ్ వేసుకొని గుట్టలో ఇంకా దింపుతూ దింపేస్తుంది, దిగేస్తుంది. దిగిన తర్వాత మళ్ళీ నువ్వు ఏ గేర్లో అయినా పో, కానీ గుట్టెక్కి దిగేటప్పుడు ఎగస్ట్రా సెకండ్ వేసుకొని కిందకి దింపుతుంది. ఫస్ట్గా వేసారు, వేసిన బండి స్లోకి ముందుకు దొబ్బుతుంది. అలాగే చూడండి, వచ్చేసినాం, మనం దగ్గరికి వచ్చాము. అక్కడ టర్న్ అవుతే కిందకి వచ్చేసినట్లే. ఇంక ఈడుంది కొంచెం ఎక్కువగా డేంజర్, ఇది చూస్తూ ఉంటా. అట్లా చూడండి, వచ్చేసాం, వచ్చేసాం.